ఎవరికైనా మంచి చేస్తూనే ఉంటావు సంవత్సరం పొడుక్కి. సంవత్సరం పొడుక్కి అంటే 365 రోజులు. ఆ 5 రోజులు ఏదో నీకు హెల్త్ బాగలేకో, నీకు వీలు కాకనో చేయలేదనుకోండి, అంతే. ఈ 300 రోజులు 60 రోజులు చేసిందంతా పోయే. అలా ఉంది ప్రపంచం ఈ మధ్య. ఏంటంటే నా సంగతే తీసుకోండి, నేను అందరికీ బాగా సపోర్ట్ చేస్తాను. అసలు నా వీడియోలు కూడా అప్లోడ్ చేసుకోవడం మానుకొని చేసిన రోజులు ఉన్నాయి. వాళ్ళకి వెళ్ళి లాస్ట్ దాకా లైవ్లో ఉదయం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూర్చొని సపోర్ట్ చేస్తాను. కానీ ఒకవేళ నాకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి బాగలేకనో లేకపోతే వీలు కాకనో ఎలాగో కొద్ది రోజులు చేయలేదనుకోండి, మానేశాను అనుకోండి, అప్పుడు మొత్తం ఆ చేసినన్ని రోజులు పోయినట్లే. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. అవునా కాదా? అవునా అంటారా కాదంటారా ఫ్రెండ్స్? నేను చెప్పింది కరెక్టే కదా? చేస్తూ ఉంటేనే, చేస్తూ ఉంటేనే, ఎప్పటికీ చేస్తూనే ఉండాలంటే ఎవరికైనా ఇబ్బందే కదా ఫ్రెండ్స్. చెప్పండి మీరే. దయచేసి అలా అనుకోకండి ఫ్రెండ్స్. నాకు వీలైనంత వరకు అందరికీ సపోర్ట్ చేయాలి. ఆ భగవంతుడు పెట్టిన సృష్టికే కొద్ది రోజులు ఎండ, కొద్ది రోజులు వాన, కొద్ది రోజులు చీకటి, కొద్ది రోజులు వెలుతురు అన్నట్లు మారుతూ ఉంటుంది వాతావరణం. మరి మనిషికి కూడా కొంచెం అటు ఇటుగా ఉంటుంది కదా. కానీ అవన్నీ గుర్తురావు, చేసిందంతా మర్చిపోయి ఇప్పుడు ఎందుకు మీరు సపోర్టే చేయట్లేదు, అసలు మేము కూడా ఎందుకు చేస్తామనే రీతిలోనే ఉన్నారు జనాలు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, అలా అయిపోయింది పరిస్థితి. నేను కూడా సరే ఓపికన్నంత వరకు చేస్తాము, లేకపోతే లేదు. మనకు చేస్తారని నేను చేయను ఫ్రెండ్స్, అది మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకోండి. నాకు చేస్తారు సపోర్టు అని అయితే నేను చేయను. నాకు బుద్ధి పుట్టి నాకు ఇష్టమైతేనే నేను సపోర్ట్ చేస్తాను ఎవరికైనా సరే. 100% కరెక్ట్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడాను ఫ్రెండ్స్. ఇంట్లో కూర్చొని ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని పెంచుకున్నానంటే నేను ఉన్నది ఉన్నట్లే మాట్లాడతాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది కదా, ఒకసారి అలా ఓపెన్ చేస్తే కనిపించింది అనుకోండి, ఎవరో ఒకరు లైవ్, అది పలానా వాళ్ళని కాదు, ఎవరిదైనా సరే చాలా రోజులు అయిందని ఫోన్ తీసుకొని లైవ్కి వెళ్ళాను అనుకోండి, వెళ్ళటమే మీరెందుకు అసలు రావడమే లేదు, నాకు సపోర్ట్ చేయడమే లేదు, మీరు మారిపోయారు, మీకు మానిటైజేషన్ అయిపోయిందని కదా అలా అంటారు. నాకైతే అప్పుడు చాలా హర్ట్ అవుతాను, ఎందుకు వచ్చామా ఈ లైవ్లోకి, రాకుండా ఉన్నా పోయిండు కదా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరుగుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా మనసులో ఉండే భావం, నా మనోగతం మీకు చెప్పుకోవాలని వీడియో చేశాను ఫ్రెండ్స్, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడైతే అలానే ఉన్నారు జనాలు. ఎందుకంటే మా ఇంటికి వస్తా ఏమిస్తావు, మీ ఇంటికి వస్తే మాకేమిస్తావు అనే రకంగా ఉన్నారు. కానీ ఒకప్పుడు చేశారు కదా మనం సపోర్ట్ చేస్తామనే ఆలోచనే లేదు ఫ్రెండ్స్. ఎందుకున్నా మరి అందరూ అలానే ఉన్నారేమో. నేనైతే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకు ఇష్టమైతే ఎంతసేపు అయినా ఆ లైవ్లో ఉండిపోతాను, వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. అంటే నేను సపోర్ట్ చేసినందువల్ల వాళ్ళకి ఏమో వచ్చేస్తుందని అయితే కాదు, నాకు మనసుకి బాగుంటుంది, నాకు మనసుకి ఇష్టమైతే ప్రశాంతంగా కూర్చొని ఆ లైవ్లో సపోర్ట్ చేస్తాను అంతే. వాళ్ళు చెయ్యాలి, మనం ఎంతసేపు, నేను గంట సేపు ఉన్నాను, వాళ్ళు వచ్చి నాకు గంట సేపు నాకు సపోర్ట్ చేయాలి, లేదు నేను 5 నిమిషాలే ఉన్నాను వాళ్ళు నాకు 5 నిమిషాలు చేయాలి లెక్కలేసుకొని స్వభావమే కాదు నాది. నాకు చెయ్యాలి సపోర్ట్ అనిపించిన రోజు సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు కూడా అంతే, మీకు ఇష్టమైతేనే సపోర్ట్ చేస్తారు అంతే కదా. కానీ అలా అనడం బాగాలేదు కదా. చాలా వరకు నన్ను నేను లైవ్లోకి వెళ్ళినప్పుడు మీరు చాలా రోజులకు వస్తున్నారు ఇప్పుడు, మీరు సపోర్ట్ చేయట్లేదు, అవునులేండి మమ్మల్ని మర్చిపోయారు, మీకు మానిటైజేషన్. దయచేసి ఎవ్వరు అలా అనుకోకండి ఫ్రెండ్స్. Bye friends.